నమస్తే. ఈ మధ్య కాలంలో గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ అనే సమస్య చాలా కామన్ గానే చూస్తున్నాం. అలాగే చిన్న వయసులో వాళ్ళలో కూడా తరచుగా చూస్తున్నాం. ఇలాంటి వాళ్ళ కోసం కెమికల్ బేస్డ్ షాంపూస్ లేకుండా న్యాచురల్ హోమ్ రెమెడీస్ ద్వారా ఎలా మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనే విషయాలు వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఎండి పంచగవ్య Dr Anand Kumar గారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.
గురుజీ, ఇప్పుడు గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ అనే సమస్య నేనే లైవ్గా చూసాను. మా ఇంటి పక్కన నైబర్ ఒక అమ్మాయి ఉంటుంది. తను 7th class అనమాట. 7th గ్రేడ్లోనే తనకి మొత్తం తెల్ల జుట్టే. సో నేను ఓన్లీ ఫస్ట్ క్వశ్చన్ తనని అడిగింది ఏంటంటే, ఎందుకు వస్తుంది నీకు, ఎందుకు వచ్చింది, ఎప్పటి నుంచి వచ్చింది, మీ ఫ్యామిలీలో మీ పేరెంట్స్కి మదర్ ఫాదర్కి ఉందా అంటే, లేదక్క ఎవరికి లేదు, నాకే వచ్చింది అక్క అని చెప్పింది. మరి ఎందుకు మీ ఫ్రెండ్స్ నిన్ను ఏడిపిస్తారా, ఏడిపించరా, ఇట్లా ఉంటే ఏడిపిస్తారు కదా ఖచ్చితంగా స్కూల్లో అంటే, లేదక్క నేను ఇంటికి వచ్చి నేను డై వేసుకుంటున్నాను అని చెప్తుంది.
అవునా?
సో ఇది అసలు ఈ పరిస్థితి ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది?
మెయిన్గా ఏంటంటే శరీరం లోపల ఖనిజ లవణాలు తగ్గినప్పుడు ఈ పరిస్థితి ఏర్పడుతుందండి. ఇప్పుడు ఈ పాప సంగతి చెప్పాను మీకు ఉదాహరణకి. ఇప్పుడు ఈ పాపలో ఏం జరుగుతుంది అనేసి అంటే సి విటమిన్ లోపం అండ్ తినే ఆహార పదార్థాల లోపల శరీరానికి కావాల్సినంత బలం అందుతలేదు. సి విటమిన్ మళ్ళీ దేంట్లో ఉంటుంది మనము?
Lemon, citrus.
Yes. ఏవైతే పులుపు పులుపు పదార్థాలు ఉన్న ఏవైతే మనకు ఫలాలు ఉన్నాయో అన్నిట్లలో మనకు అయినంత మటుకు పుష్కలంగా మనకు కాల్షియం ఉంటుంది అన్నట్టు ఈ సిట్రస్ పదార్థాలలో. దాని లోపల అమృత ఫలంలా ఏంటిదంటే ఉసిరికాయ. ఇలాంటి పిల్లలు రోజు ఒక ఉసిరికాయ ఖచ్చితంగా రోజు తినగలిగితే ఏదో ఒక రూపంలో, ఒక మురబ్బా రూపంలో కానివ్వండి, అంటే స్వీట్ చేస్తారు దాన్ని, స్వీట్ రూపంలో కానివ్వండి, లేదంటే దాన్ని చట్నీ రూపంలో కానివ్వండి, కూరలో కానివ్వండి, రోజుకొకటి మినిమం తీసుకోవాలి. దానివల్ల శరీరానికి కావాల్సినంత పోషణ ఏర్పడుతుంది.
ఓకే.
ఇంకో విషయం ఏంటంటే అసలు హెయిర్ ఏంటి, ఫస్ట్ హెయిర్ ఏంటిదో మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మీరు అడిగిన దానికి సమాధానం ఇచ్చాను కాబట్టి ఇప్పుడు హెయిర్ ఏంటిదో మనం తెలుసుకోవాలి.
అవును.
దానికి నేను కొంచెం సంక్షిప్తంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. అసలు హెయిర్ స్ట్రక్చర్ చూసామనుకోండి, హెయిర్లో మనకు కనిపించేటి ఏంటిదంటే ఫస్ట్ అవుటర్ లేయర్, దాన్ని మనం క్యూటికల్స్ అంటాం. తర్వాత వచ్చేసి మళ్ళీ మీరు సెకండ్ లేయర్కి వెళ్ళిపోయారనుకోండి, కోటెక్స్ అంటాం.
Cortex, yes.
మళ్ళీ ఇంకో మధ్య లేయర్కి వెళ్ళిపోయారు అనుకోండి, మెడ్యులా. ఈ మెడ్యులా అన్నిట్లలో ఉండదు, కొందరిలోనే ఉంటుంది. సో ఇప్పుడు మరి ఈ కలర్ పిగ్మెంటేషన్స్ ఎక్కడొస్తాయి, ఇది ప్రశ్న. మెడ్యులా అనేది ఏం చేస్తుందంటే స్ట్రక్చర్ని స్ట్రైట్గా ఉండడానికి పనిచేస్తుంది.
ఓకే.
అయితే ఈ హెయిర్ అనేది మీకు అన్ని హెయిర్లలో కనిపించదు. అయితే ఉదాహరణకు ఎలాంటి హెయిర్లలో ఉంటాయంటే మీరు స్ట్రేట్గా నిక్కబొడుచుకుపోయే హెయిర్ చూసారా, మనం పంది వెంట్రుకలు అంటాం, మనం పిల్లలు ఎక్కిరిస్తూ ఉంటారు. సో అలాంటి హెయిర్ లోపల మీకు మెడ్యూలా కనిపిస్తుంది. మిగతా హెయిర్లలో మెడ్యూలా ఉండదు. మిగతా హెయిర్లలో మీకు ఓన్లీ కోటెక్స్ అండ్ క్యూటికల్స్ ఉంటాయి. అయితే కోటెక్స్ ఏం చేస్తుంది అనేసి అంటే ఇది ఒక రకమైనటువంటి ప్రోటీన్. ఆ ప్రోటీన్ని మనం కెరాటిన్ అని అంటాం. సో ఈ కెరటిన్ అనేది మన శరీరంలో ఉన్న ప్రోటీన్ నుంచి స్పెషల్గా అబ్జర్వ్ చేసి కెరటిన్గా మారిపోతుంది. మరి కెరటిన్ దేంట్లో ఉంటుంది?
హెయిర్ ఫాలికల్స్లో ఉంటుంది.
హెయిర్ ఫాలికల్స్లో ఉంటుంది అండ్ దాంతోపాటు గోర్లల్లో ఉంటుంది. ఇవి రెండు పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఈ భాగాలు శరీరం లోపల బతుకున్నాయి, బతికిలేవు రెండు కూడా. శరీరంతో అటాచ్ ఉన్నంతసేపు దాని లోపల ప్రాణం అనేది కొంచెం కనిపిస్తుంది. అది ఎట్లెట్లా పెరుగుతూ ఉంటుందో ఆ ప్రాణం అనేది కనిపించదు గాలికి వచ్చేసేస్తే. కానీ ఇది శరీరానికి కనిపించడానికి అందంగా మనకు కనిపిస్తుంది. అయితే దీని లోపల గోర్లు కానివ్వండి, హెయిర్ కానివ్వండి, ఇవి రెండు ఆరోగ్యానికి సంబంధించిన సూచకలు. అయితే దీన్ని మనము ఆ ఆరోగ్యానికి సంబంధించిన సూచకలుగా చూసుకోవాలని అంటే అప్పుడు వీటి యొక్క ఆరోగ్యాన్ని మనం చూసుకోవాల్సి వస్తుంది. అంటే శరీరానికి కావాల్సిన కరెక్ట్ పోషణ ఇచ్చింది అనుకోండి, ఇండికేషన్ కరెక్ట్ ఇస్తుంది. అయితే ఈ హెయిర్ లోపల మరి కలర్ పిగ్మెంటేషన్ ఎలా ఎగిరిపోతుంది?
అదే మెయిన్ డౌట్ అందరికి, అదే ఎలా ఎగిరిపోతుంది ఆ పిగ్మెంటేషన్, కలర్ ఉండట్లే గ్రే అయిపోతుంది.
అయితే చాలామంది ఇంకా ఏం భయపడతారు అనేసి అంటే, నేను కలర్ వేస్తున్నప్పటి నుంచి ఇంకా మొత్తం వైట్ అయిపోయింది అనేసి అంటారు. అసలు కలర్ వేస్తే ఏం జరుగుతుందో తెలిస్తే మనం కలర్ని ఎలా మనము కరెక్ట్గా నిక్షిప్తం చేసుకోవచ్చు అనేది తెలుస్తుంది. ఇక్కడ ఎప్పుడైతే కలర్ లోపల రెండు కలర్స్ ఉంటాయి. ఒకటి బేస్ కలర్ ఉంటుంది, దాని లోపల ఇంకో డెవలపర్ ఉంటుంది. ఏదైతే బేస్ కలర్లో డెవలపర్ కలిపేసినాం అనుకోండి, దాంట్లో కెమికల్ రియాక్షన్ అయిపోయేసేసి కలరు నలుపుగా మారిపోతుంది. అంటే depend on which type of colours we want అన్నట్టు అది.
ఓకే.
సో అప్పుడు ఏం చేయాలని అంటే, ఇలా డెవలపర్ కలిపేసినప్పుడు ఏమవుతుందంటే, ఈ కోటెక్స్ ఏదైతే ఉంటుందో, ఈ కోటెక్స్ అనుకోండి ఉదాహరణకి, ఇది ఈ కోటెక్స్ లేయర్ లోపల ఇదంతా పిగ్మెంటేషన్స్ ఉంటాయి. ఏంది? కలర్ పిగ్మెంట్స్ అంటాం మనం. కలర్ పిగ్మెంట్స్ ఏం చేస్తుంది అని అంటే, డెవలపర్లో ఉండే హైడ్రోజన్ పెరాక్సైడ్ ఏదైతే ఉంటుందో ఆ పిగ్మెంటేషన్ మొత్తాన్ని తీసేస్తుంది. అయితే ఈ కలర్లో బేస్ కలర్ కలుపుకున్నది ఏదైతే కలర్ ఉందో ఆ కలర్ పోయేసేసి ఈ యొక్క కోటెక్స్లో పోయేసి ఆ పిగ్మెంటేషన్ కూర్చుంటుంది, అంటే డిపాజిట్ అవుతుంది. సో ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఫస్ట్ క్రియ హైడ్రోజన్ పెరాక్సైడ్ ఉన్న కలర్ని తీసేస్తుంది, దాని ప్లేస్ లోపల రిప్లేస్ చేసేస్తుంది అన్నట్టు. ఏది? కలర్ని రిప్లేస్ చేస్తుంది. అప్పుడు మనకు హెయిర్లో కలర్ కనిపిస్తుందండి. అయితే కలర్ ఎట్లా కనిపిస్తుంది అనేసి అంటే, ఎప్పుడైతే హెయిర్ వైట్ అయిపోతుందో లోపల పిగ్మెంటేషన్ పెట్టించామనుకోండి, అప్పుడు ట్రాన్స్ఫర్మేషన్ కనిపించేసేసి హెయిర్ అంతా నల్లగా కనిపిస్తుంది.
ఓకే.
ఇది పద్ధతి. అయితే మనము బ్యాంక్లో డబ్బులు వేస్తాం కదా సేవింగ్స్, అట్లా పిగ్మెంటేషన్స్ పెడతాం అన్నట్టు లోపల కలర్ పిగ్మెంట్స్ని. మళ్ళీ ఎప్పుడైతే ఆ పెట్టిన డబ్బుల్ని మనం విత్డ్రా చేస్తాం కదా, అట్లనే 7 రోజులకు, 15 రోజులకు, 20 రోజులకు ఆ కలర్ పిగ్మెంట్స్ అనేటివి ఫేడ్ అయిపోతాయి అన్నట్టు.
ఓకే.
ఎండకు కానివ్వండి, అతిగా షాంపూలు వాడడం వల్ల కానివ్వండి, ఇది వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే.
ఇది నిరంతర ప్రక్రియ. ఈ నిరంతర ప్రక్రియ లోపల ఏమవుతుందంటే ఆల్రెడీ నీ హెయిర్ ఉండే ఒరిజినల్ హెయిర్, దాని మీద మీరు హైడ్రోజన్ పెరాక్సైడ్ పెట్టారు, దానిలోకించి ఆల్రెడీ తీసేసింది కదా. మీరేం చేశారు, ఆర్టిఫిషియల్గా మళ్ళీ పిగ్మెంటేషన్ పెట్టారు. అప్పుడు మీ ఒరిజినల్ హెయిర్లో ఏదైతే పిగ్మెంటేషన్ ఉండేనో అది మీరు తీసేసుకున్నారు కదా స్వయంగా. మరి అప్పుడు అంత హెయిర్ తెల్లగానే అయిపోతుంది కదా.
ఓకే.
ఇది సంగతి యాక్చువల్లీ తెల్ల హెయిర్ కావడానికి. అయితే మనం ఇక్కడ చేయాల్సింది ఏంది అనేసి అంటే, ఆ తెల్లగా అయిన మారిపోయిన హెయిర్ ఏదైతుందో దాని లోపలనే డిపాజిట్ అయ్యే విధంగా చూసుకోవాలి మనం.
ఓకే.
మరి ఇలా డిపాజిట్ అయ్యే శక్తి దేనిలలో ఉంది అనేసి అంటే న్యాచురల్ రెమెడీస్. దేంట్లో ఉన్న న్యాచురల్ రెమెడీస్ అనేసి అంటే మెహందీ వాడడము, మళ్ళీ గోరింటాకు, ఇలాంటి ఇంకో 2 మూలికలు ఉన్నాయి.
ఓకే. అంటే గోరింటాకు?
అవి ఏం చేస్తుందంటే ఒకటి వచ్చేసి మీకు డార్క్ రెడ్ మెహందీ మనం పెట్టుకుంటాం కదా, అలా ఒకటి అవుతుంది.
అవును.
ఇంకోటి దీన్ని డార్క్ రెడ్తో పాటు డార్క్ బ్రౌన్, డార్క్ బ్లాక్ కూడా వెళ్ళిపోతాం. అప్పుడు ఏం చేస్తారు దీని లోపల అనేసి అంటే, కొంతమంది దీని లోపల కాఫీ పౌడర్ వేయడం కానీ, దాని లోపల డికాషన్ నీళ్ళు వేయడం కానీ, ఇది చేయడం వల్ల ఏదైతే ఈ పిగ్మెంటేషన్ వెళ్ళిపోయిన వైట్ హెయిర్ ఏదైతే ఉందో దానిలో మాత్రమే పోయేసి ఈ పిగ్మెంటేషన్ కూర్చోవడానికి ప్రయత్నిస్తుంది.
ఓకే.
అయితే ఇక్కడ మెహందీ పెట్టడం లోపల ఒక ప్రాబ్లం ఉంది.
ఏంటంటారు?
ఆ ప్రాబ్లం ఏంటి అనేసి అంటే, ఎప్పుడైతే ఈ పొలుసులు ఉన్నాయి కదా, ఈ పొలుసుల పైన ఓపెన్ అయ్యేసి లోపల కలర్ వెళ్ళాలి. కానీ మెహందీ ఏం చేస్తుంది అనేసి అంటే అప్పర్ లెవెల్లోనే ఒక లేయర్గా మెహందీ కలర్ ఇస్తుంది.
పైన పైన ఎక్స్టర్నల్. ఓకే.
అప్పుడు ఏమవుతుంది అనేసి అంటే హెయిర్ అనేది థిక్గా మారిపోతుంది. అందుకోసమే మెహందీ ఎక్కువ పెట్టుకునే వాళ్ళది టెక్స్చర్ చూడండి. టెక్స్చర్ అంటే మృదుత్వం.
అదే మృదుత్వం.
ఆ మృదుత్వం పోయేసి చీపిరి కట్టెల లెక్క గట్టిగా అయిపోతాయి అన్నట్టు.
ఓకే.
అయితే వీటికి మనము స్మూతీగా చేసుకోవాలి అనేసి అంటే ఏ మెహందీ పెట్టినా, ఏ న్యాచురల్ ప్రోడక్ట్స్ పెట్టినా కానీ 2 నుంచి 3 నిమిషాల కంటే ఎక్కువ పెట్టకూడదు. అండ్ దాని లోపల ఖచ్చితంగా ఆయిల్ అనేది అప్లికేషన్ ఇవ్వాల్సిందే.
కానీ చాలా మంది గంటలు గంటలు పెట్టుకుంటాం కదా సార్.
దానివల్ల ఏమవుతుంది అనేసి అంటే రాను రాను భవిష్యత్తు లోపల హెయిర్ అన్నీ రాలిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే. కానీ
ఇంకో విషయం ఏంటిదంటే హెయిర్ డ్రై అయిపోతుంది, ఎండిపోతుంది. మరి ఎండిపోయిన హెయిర్కి వాటర్లో వేసి కొద్దిసేపు నానబెడతాడా మరి అదే తీసేయడానికి? లేదు, దాన్ని గీకి గీకి తీస్తూ ఉంటాడు. అప్పుడు ఏమవుతుందంటే హెయిర్ ఫాలిక్యూల్స్ ఊడిపోతాయి లోపల నుంచి. నీ ఏజ్ తక్కువ ఉండేసి నీకు హెయిర్ గ్రోత్ కరెక్ట్ ఉన్నది అనేసి అంటే ఆ పీకిన దగ్గరికి నుంచి వస్తుంది. అయితే ఈ హెయిర్ని బలవంతంగా పీకుతాం కదా, ఉదాహరణకు ఐబ్రోస్ తీస్తారు, అన్వాంటెడ్ హెయిర్ తీస్తారు. మరి అక్కడ గ్రోత్ ఎందుకు తగ్గుతుంది? ఎందుకు అనేసి అంటే ఈ తీసిన రూట్ లోపల ఇక్కడ డ్యామేజ్ అయిపోతుంది. డ్యామేజ్ అయిన తర్వాత అక్కడ హెయిర్ రావడానికి ఇబ్బంది పడుతుంది, టైం పడుతుంది.
చాలా టైం పడుతుంది,
సో మన తలకున్న హెయిర్ తనిచ్చి తాను రాలిపోతే హెయిర్ తొందరగా వస్తుంది ఫాలిక్యూల్. కానీ దాన్ని బలవంతంగా తీసి మనం పెట్టామనుకోండి, అక్కడ హెయిర్ యొక్క రూట్ అనేది డ్యామేజ్ అయిపోతుంది.
డ్యామేజ్ అవుతుంది.
ఆ హెయిర్ రూట్ డ్యామేజ్ అయిపోయిన తర్వాత హెయిర్ బట్టతల ఫాలిక్యూల్ రావడానికి ఇబ్బంది అవుతుంది కదా.
మళ్ళీ ఫాలికల్ రాడు, కష్టం.
సో అప్పుడు ఏమవుతుందంటే హెయిర్ పోయేసి బట్టతలకు కనిపిస్తుంది. చాలామందికి ఇది ప్రాబ్లం ఉంది. దాంతోపాటు శరీరం లోపల వాతకఫ పిత్తాల యొక్క బ్యాలెన్స్ లేకపోవడం. ఆ బ్యాలెన్స్ లేకపోవడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే అధికంగా ఆలోచించడం, నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల ఈ తల యొక్క భాగం ఏదైతే ఉన్నదో ఆ భాగం మొత్తం వేడెక్కుతుంది.
ఓకే.
ఆ వేడెక్కిపోయినప్పుడు ఈ రూట్లో ఉన్న ఈ యొక్క హెయిర్ ఫాలిక్యుల్ ఉందో ఆ హెయిర్ అనేది రాలిపోతుంది. సో మనం ఏం చేయాలి, అందుకోసము టెన్షన్లు ఉండకుండా రిలాక్స్ ఉండడానికి మరియు నిద్ర సరిగ్గా ఉండాలి మనకు. ఇది మెయిన్ విషయం. అయితే నిద్ర సరిగ్గా ఉండడానికి మనం చేయాల్సిన ఏంటి అనేసి అంటే నార్మల్ ప్రక్రియలు, అధికంగా ఆలోచించకపోవడము, జీవితం లోపల సంయమత అంటే సంతృప్తి. అయితే అంటే ఇక్కడ వర్క్ సాటిస్ఫాక్షన్ అండ్ సంతృప్తి అనేది గట్టిగా ఉండాలి మనిషికి. నువ్వు పని సరిగ్గా చేస్తున్నావు, నీకు మంచిగా నచ్చింది అనేసి అనుకుంటే నువ్వు జీవితంలో సంతృప్తిగా ఉండడానికి ప్రయత్నిస్తావు. నువ్వు చేస్తున్న పని నీకు నచ్చకపోయలేదు, దాంట్లో డబ్బులు సరిగ్గా సంపాదించుకోలేకపోతున్నావు, నీ జీవితంలో సంతృప్తిగా ఉండలేవు. అలాంటప్పుడు నీకు వచ్చే సమస్యలు ఏంటిది అనేసి అంటే శారీరక సమస్యలు వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ నావి జరగని జరగకపోని అది వేరే విషయం. చాలామందికి బరువులు లేపడంతో ఇవి జరిగిపోతాయని అనుకుంటాం. కానీ ఇక్కడ మనం మాట్లాడుతున్నది ఏంటి, నీ శరీరం ఎంత బాగున్నా కానీ ఆర్థిక ఇబ్బందులు అంటే చేసే పని లోపల ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు మీరు నిద్రపోకపోవడము.
Self satisfaction, work satisfaction లేకపోవడం.
yeah, yes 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 ఈ ఈ యాక్చువల్లీ ఈ కాలం లోపల ఇది మీరు చెప్పిన విధానం లోపల దానికి సాటిస్ఫాక్షన్ లేకపోతే మనిషి అసలు ఏం చేయలేకపోతున్నాడు.
ఎగ్జాక్ట్లీ.
సో ఇప్పుడు మనం చేసుకోవాలి ఏంటిది అనేసి అంటే న్యాచురల్ బేస్ లోపల ఏ మీరు న్యాచురల్ రెమెడీ తీసుకున్నా కానీ కలర్ పెట్టిన తర్వాత కలర్ ఎంత వస్తుంది అన్నది మీకు ఇక్కడ ముఖ్యం కాదు. కావాలంటే ఒకటికి 2 సార్లు పెట్టండి, కావాలంటే 2 రోజులకు 3 రోజులకు ఒకసారి ఇంకోసారి రిపీట్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. కానీ స్కాల్ప్ని మాత్రం పర్ఫెక్ట్గా కడగాలి.
ఎస్.
స్కాల్ప్ని ఎంత పర్ఫెక్ట్గా కడిగితే అంత మంచిది. లేదంటే ఆ లేయర్ ఫామ్ అయిపోయేసేసి ఫాలిక్యూల్ పెరిగే చోటు ఏదైతే ఉందో అవి ప్యాక్ అయిపోతుంది. ఇక వచ్చేసి మీరు ప్రొఫెషనల్ హెయిర్ కలర్స్ ఏవైతే మీరు వాడుతున్నారో ఆ వాడేటిది టైమింగ్ తగ్గించేసుకోండి. వారు అక్కడ టైమింగ్ పెడతారు, అక్కడ ఇంత టైం లోపల ఇంత కలర్ వస్తుంది అనేసి, ఫేడ్ అవుతుంది అనేసి చెప్తారు.
కలర్ వస్తుంది, తర్వాత ఫేడ్ అవుతుందని పెడతారు.
అయితే మనం చేయాల్సింది ఏంటనేసి అంటే తక్కువ టైం లోపల రిఫ్రెష్మెంట్ ఇవ్వడానికి మాత్రమే పెట్టండి.
ఓకే.
అయితే రిఫ్రెష్మెంట్ ఇచ్చారనుకోండి ఆటోమేటిక్లీ హెయిర్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఈ విధంగా మీరు న్యాచురల్ రెమెడీస్ లోపల ఫస్ట్ ఆయిల్ పెట్టండి, తర్వాత హెయిర్ వాష్ చేసేయండి.
కలర్ పెట్టుకోవాలనుకున్నారనుకోండి, కలర్ పెట్టేసుకొని హెయిర్ని ప్రాపర్లీ వాష్ చేసి దానికి స్పా కానీ కండిషనర్ కానీ కరెక్ట్ అప్లికేషన్ ఇవ్వండి. ఈ విధంగా చేసేసుకుంటే మీ హెయిర్ అనేది అద్భుతంగాను, అందంగాను, మృదువుగాను, స్మూత్గా ఉంటుంది. అండ్ ఇంకో విషయం, ఎప్పుడైనా సరే బండి మీద వెళ్తుంటే హెయిర్ని టై చేసి పెట్టేసేయండి. ఈ మధ్యలో సినిమాల్లో చూసిన హీరోయిన్లను చూసి హెయిర్ని అలా వదిలిపెట్టడం వల్ల హెయిర్ డ్రై అండ్ డ్యామేజ్ అయిపోతుంది. దీని లోపల కలర్ అనేది ఫేడ్ అయిపోతూ ఉంటుంది. అయితే ఒరిజినల్ హెయిర్ కానివ్వండి, కలర్ పెట్టినే కానివ్వండి, ఎండకు ఎక్కువ ఉండేనంటే కలర్ ఫేడ్ అయిపోతుంది.
Thank you Guruji, చాలా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకు. ఈ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ సమస్యని మనం ఎలా తగ్గించుకోవాలి, అలాగే ఇంటర్నల్గా అయినా సరే ఎక్స్టర్నల్ ఏమేమి అప్లై చేసుకోవాలి, చాలా వివరంగా చెప్పినందుకు thank you so much అండి.
ఓం వందే గోమాతరం అండి.